అండి. మన Lakshmi village foodsలో మనకి పచ్చడి రెడీ అయిపోయింది. అదేం పచ్చడా? నిమ్మకాయ పచ్చడి అండి. చాలా అంటే చాలా బాగుంటుంది. వేడివేడి అన్నంలోనికి చాలా బాగుంటుంది అనమాట. ఈ నోరూరిపించే నిమ్మకాయ పచ్చడి పుల్ల పుల్లగా, కారం కారంగా, ఉప్పు ఉప్పుగా చాలా అంటే చాలా బాగుంటుంది కదా. ఇలా తాజాగా చేసుకుంటాం అనమాట మనం. ఎప్పుడు కూడా ఇలా తాజాగా చేసి పెడతాను నేను, నిలవైతే పెట్టుకుని ఉంచను. అప్పటికప్పుడు ఇలా తాజాగా పెట్టి ఇస్తాను అనమాట. వేరుశనగ నూనె, మనం కాస్ట్లీ నూనె వేసుకుంటాం కదా, అలాగనమాట. ఈ నిమ్మకాయ పచ్చడి డబ్బాలకి, కేజీలకి, అర కేజీలు, పావు కేజీలు డబ్బాలకి అన్నిటికినండి, ప్యాకెట్స్కి కూడా ఇదే పచ్చడి ఇలానే ఉంటుంది. మీకు ఎవరికైనా కావాలంటే వచ్చి పట్టుకెళ్ళండి. నోరు ఊరిపోతుంది కదండి. నిమ్మకాయ పచ్చడి అంటేనే నోరు ఊరిపోద్ది కదా. ఒక్క ముద్దలో ఒక్క బద్ద నిమ్మకాయ బద్ద వేసుకుని తింటే ఉంటుందండి. వాహాహా, నాకైతే నీళ్ళే వచ్చేస్తున్నాయి. నేను మిమ్మల్ని ఊరేస్తున్నాను అనుకుంటున్నారా? నిజంగానే నాకు వచ్చేస్తున్నాయండి. ఇది మనకి వ్యాపారం నిమిత్తమే అనమాట. మా వ్యాపారానికి, ఇంట్లోనికి అన్నిటికి కూడా మనకి ఇదేనండి. నేను ఎలా చేసుకున్నానో ఒకవేళ మీకు ఇంట్రెస్టింగ్ ఉంటే ఫుల్ వీడియో మన ఛానల్లో ఉంది. నిమ్మకాయ పచ్చడి, నిలవ పచ్చడి ఎలా పెట్టుకోవాలో పెట్టేశాను. మీరు వెళ్ళి చూసేసేయండి ఒకవేళ చూడాలనుకుంటే. ఇది ఇప్పుడు బిజినెస్ నిమిత్తమే కదండి చేస్తున్నాను నేను. ఇది పావు కేజీ, కేజీ, అర కేజీలు మేమైతే అందిస్తాను అన్నమాట. చేస్తాను, ఇస్తాను ఎవరికి కావాలన్నా. ఇదే సార్ ఆర్డర్ కూడా ఉన్నది, చేస్తున్నాను. అందుకనే ఇప్పుడు తాళం పెట్టానండి. ప్యాకింగ్లో వెళ్తే మీకు ఎవరికైనా కావాలంటే ఇలాగ తాళం పెట్టేసి మీకు ఎప్పటికప్పుడు తాజాగా పెట్టి ఇస్తానండి. నిలవైతే పెట్టుకోను నేను పచ్చడి. చాలా అంటే చాలా బాగుంటుంది. అప్పటికప్పుడు మంచి వేరుశనగ నూనె వేసి పెడతాను కాబట్టి ఇది పావు కేజీ, అర కేజీ, కేజీ ప్యాకింగ్లు ఆర్డర్ మేరకు కూడా చేసి ఇస్తాను. పన్నెండు రకాల పచ్చళ్ళు నేను చేస్తున్నాను. చికెను రొయ్యలు కూడా ఉంటాయి. మీకు ఎవరికి కావాలన్నా అందుబాటులో ఉంటుంది. అన్ని రకాల పచ్చళ్ళు కూడా పదిహేను రూపాయల ప్యాకెట్లు కూడా చేస్తున్నాను. మీకు ఎవరికైనా ఇంట్రెస్టింగ్ ఉంటే వచ్చి తీసుకెళ్ళండి. మన ఛానల్లో ఫోన్ నెంబర్ పెడతాను, చూసి ఆర్డర్ మేరకు చేసి పట్టుకెళ్ళండి. ఈ తాజా తాజా నిమ్మకాయ పచ్చడి, అన్ని రకాల పచ్చళ్ళు కూడా తాజాగా ఉంటాయి. ఫ్రెష్గా నిలవైతే పెట్టుకోము కాబట్టి చాలా బాగుంటుంది.